నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం మండలం వాడపల్లి పంచాయతీ ఇసుకపట్ల గ్రామంలో తాగునీటి కష్టాలు. బోర్లు ఎన్ని ఉన్నా త్రాగునీటి బోరు ఒకటే కావడంతో గిరిజనులు బోరు దగ్గర పడి కాపులు కాస్తున్నారు. అధికారుల దగ్గరికి ఎన్నిసార్లు వెళ్లినా నీటి కష్టాలు తీరలేదని గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి మా కష్టాలు తీరుస్తారని ఆదివాసీ మహిళలు ఆశిస్తున్నారు.
నమస్తే అండి. మాది రంపచోడవరం మండలంలోని ఇసుకపట్ల గ్రామము, వాడపల్లి పంచాయతీకి చెందినటువంటి ఇసుకపట్ల గ్రామము. మా గ్రామంలోని చాలా వరకు నీటి బోర్లు ఉన్నాయి, చేతి బోర్లు. అయితే ఆ చేతి బోర్ల దగ్గర మంచినీరు అనేది త్రాగటానికి పని చేయకుండా కలుషితమైనటువంటి నీరు వస్తూ ఉంది. పొద్దున్న తీసిన నీరు అరగంట చూసిన తర్వాత చాలా ఎరుపు రంగు మారి పసుపు రంగుగా మారి త్రాగడానికి వీలు లేకుండా ఉన్నది. ఇలాంటి నీరు తాగి చాలామంది మలేరియా, డయేరియా లాంటి వ్యాధులతో చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. అయితే దీనికోసం మా మంచినీటి సమస్య పరిష్కరించాలని ఐటీడీఏ పిఓ దగ్గరకు, అలాగే మండల అధికారుల దగ్గరకు చాలాసార్లు అధికారులకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయినా కానీ ఏ ఒక్క అధికారి కూడా మా యొక్క మంచినీటి సమస్యని గత 10 ఏళ్ల నుంచి అసలు పరిష్కరించటం లేదు. అయితే ఇక్కడ ఈ మహిళలందరూ కూడా మంచినీరు కోసం చాలా ఇబ్బందులు పడుతూ, అవస్థలు పడుతూ వాళ్ళ మంచినీటి సమస్యని నీళ్లు పట్టుకెళ్ళడానికి కోసం క్యూలు కట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఈ యొక్క వాటర్ ఎలా వస్తుంది, ఏంటి అనేది దాన్ని దగ్గరగా పరిశీలిద్దాం. కొంచెం దగ్గర తీసుకో.
కొట్టిన వాటర్
వీళ్ళంతా కూడా మంచినీరు కోసం ఇలాగా ఒక 5-6 గంటల పాటు, ఒక 2-3 గంటల పాటు ఇలా వేసి ఉండాల్సిన పరిస్థితి మా గ్రామంలో అయితే ఉంది. మరి ఇదైతే ఎవరు కూడా మరి అధికారులకు చాలా చిన్న చూపులా ఉంది. ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి మహిళలైనా, ఏజెన్సీలో ఉన్న ఆదివాసీలైనా ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిని అధికారులకు నిర్లక్ష్యాన్ని వెంటనే వెంటనే మా యొక్క పరిస్థితిని గుర్తించి మాకు మంచినీరు ఇప్పించాలని కోరుతున్నారు.
ఫస్ట్ కొట్టిన
మరి చూసారా, నీరు కూడా చాలా బాగా నీట్గా రావట్లేదు. కొంచెం మలికలతో కూడినటువంటి నీరు ఉంది. ఇలా అయితే సుమారుగా ఒక 2-3 గంటల పాటు ఈ నీరు కోసం అనేది అవస్థలు పడుతూ ఉన్నారు.
తుక్కు తుక్కులు వేసిన బాగుంది.
అయితే మా ఇసుకపట్ల గ్రామంలోనే వాళ్ళ మహిళల ఆడపిల్లల యొక్క ఆవేదనని ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. చెప్పండి.
చెప్పు అక్కడి నుంచి.
చెప్పు.
అయ్యా, మేము మంచినీళ్ళ కోసము ఎన్నో బాధలు పడుతున్నాము. మాకు మంచినీళ్ళు కావాలి సార్. మాకు దూరం పనులకు వెళ్ళి వచ్చి ఇంత ఆలస్యం ఉండడానికి మాకు పనులు ఎలా జరుగుతాయి? మాకు మంచినీళ్ళు లేక మేము చచ్చిపోతున్నాము. వర్షాకాలమే కానీ కాలువ నీళ్ళు దొరకవి, బోర్ నీళ్ళు దొరకకుండా దమ్ములు, పుల్లులు, పురుగులు వస్తున్నాయి ఆ బోర్ల కాడ. మంచినీళ్ళు మాకు కావాలి.
చెప్పండి, ఒకరొకరు ఒకరు చెప్పండి.
కాదు సారు, నేను ఈ గ్రామంకు ప్రెసిడెంట్ని సారు. ప్రెసిడెంట్ అంటే ఎన్నో దరఖాస్తులు పెట్టాను. ఆ దరఖాస్తులు పెట్టాను కానీ ఐటీడీఏ చుట్టూ ఎన్నో చుట్లు తిరిగాను కానీ ఇప్పుడు నీటి సమస్య నంది తీర్చడం లేదు. ఏ ఆఫీసర్కి కూడా కనబడడం లేదు సారు. మేము ఎంతో క్రీములతో ఉన్న నీళ్లు తాగాం సారు. ఎన్నో అనారోగ్యాలతో గురయ్యాం సారు మేము. మరి మాకు మా పరిస్థితి ఎవరు ఏ ఆఫీసర్కి అర్థమవుతలేదు సార్. మరి మీరు మా పరిస్థితి చూసి, మా జనాలం ఎంత జనాలు ఉన్నామో ఆ జనాలకు చూసి ఎంత పనులు ఇప్పుడు పనులు కాలం సారు. ఆ పనులు మేము ఎప్పటికీ నీళ్ళు పట్టుకొని వెళ్ళి ఇలా కొట్టుకొని నీళ్ళు పట్టుకొని వెళ్ళి ఎప్పటికీ మేము ఈ పనులు వంటలు చేసుకొని పనులకు వెళ్ళాలి. మేము ఎలా చేసుకొని తినాలి సారు? మీకు మా పరిస్థితి మీకు అర్థమవుతలేదు సార్. మరి మాకు చూసి ఈ పరిస్థితి అర్థం చేసుకోవాలి సార్. మరి ఈ క్రీములతో ఉండి ఎన్నో అనారోగ్యాలతో గురయ్యి మేము ఎన్ని మలేరియాలు, డెంగ్యూ, ఈ టైఫాయిడ్ అవి వచ్చి ఎంతో మంది చనిపోయి ఉన్నారు సార్. అదంతా మీరు అర్థం చేసుకోవాలి సార్. మరి.